హాయ్ అండి, welcome back to my channel. ఏడు శనివారాల పూజకి మా శైలజ గారు నేను వెళ్తున్నాము. ఇదైతే ఈరోజు మార్నింగ్ వ్లాగేనండి. ఈరోజు మా ఇంట్లో పూజ వెంకన్నకి ఇగోండి ఈ విధంగా అయితే చేశారనమాట. శంకు చక్ర దీపాల్లో అయితే దీపాలు వెలిగించారు. మా వారు చేశారండి పూజ ఈరోజు. చాలా బాగా చేసి కళకళలాడుతున్నారు కదా వెంకటేశ్వర స్వామి వారు. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. నేను ఈరోజు సాటర్డే కదండి, మా ఆపోజిట్ హౌస్లో ఉన్న సౌజన్య, ఆ అమ్మాయి పేరు కూడా సౌజన్యనండి. వాళ్ళ ఇంటికి సే సప్త శనివార వ్రతం అయితే చేసుకుందనమాట తను. ఈరోజు ఎనిమిదో వారం అనమాట. మమ్మల్ని అందరినీ కూడా తాంబూలానికి ఆహ్వానించిందనమాట. అక్కడికే వెళ్తున్నాను. ఈరోజు సాటర్డే కదండి, అందుకోసమని మెడలో నేను చెవులకి వచ్చేసి శంకు చక్ర నామాలతో ఉన్నది పెట్టుకున్నాను అనమాట. అదే మీకు అక్కడ చూపించాను. నేను మా శైలజ గారు అయితే కలిసి వెళ్తున్నాను అనమాట. మా ఆపోజిట్ హౌస్ అనండి తంది, సౌజన్యది. చూడండి పూజా కార్యక్రమం అయితే ఇదిగోండి ఈ విధంగా చేసుకున్నారు. తెలుసు కదండి అందరికీ కూడా సప్త శనివార వ్రతం అంటే ఏంటన్నది నేను ప్రత్యేకించి ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు కదా. తులసిమాల వేసి చూడండి స్వామివారు ఎంత కళకళలాడిపోతున్నారో అవి తులసిమాలలోని బాగా చేసుకుంది కదండి. ఎనిమిదో వారం అనమాట అండి ఈరోజు. వడ్డీ చేయాలి కదండి, వడ్డీ వారం ఇవ్వాలి కదా ఆయనకి, అందుకోసమని ఎనిమిదో వారం నాడు తాంబూలం పెట్టుకుందనమాట తను. వెళ్ళిన మా అందరికీ కూడా ఎదుగుండి ఒక్కొక్కరిగా తాంబూలాలు అయితే ఇస్తుందనమాట. అడుగుతున్నారు బుజ్జి, మా ఎదురింట్లోనే ఉంటారండి ఈవిడ బుజ్జి గారు అనేసి అడుగుతున్నారు అనమాట. సౌజన్యని ఏమని దీవించమంటావు అని అడుగుతున్నారు అనమాట సరదాగాని. తను చెప్తుంది తనకి ఏం కావాలన్నది తను చెప్పింది అనమాట. ఆ బుజ్జి గారు ఆ విధంగానే దీవించారు. తినైతే సౌజన్య వాళ్ళ అక్కేనండి, చైతన్య అనమాట తిని పేరు. అక్క చెల్లెళ్ళు అనమాట వీళ్ళిద్దరూ కూడాని. ఇంకొకరిగా అందరికీ కూడా తాంబూలం అందించింది తను. అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వచనాలు అయితే అందించామన్నమాట అండి. చూ.
మా అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇదిగోనండి ఈ అబ్బాయి రాధాగారి అబ్బాయి అనమాట. ఆ అబ్బాయిని గోవిందరాజ స్వామిగా భావించి తాంబూలం అయితే ఇస్తుందన్నమాట. వెంకటేశ్వర స్వామి వారు అన్నీ గోవిందరాజ స్వామికి తెలుసు కదండి అందరికీ కూడాని. ఆయనగా భావి ఆయన స్వరూపంగా భావించి ఆ అబ్బాయికి కూడా తాంబూలం అయితే ఇచ్చిందనమాట. తర్వాత మా అందరికీ కూడా ఇచ్చేసిన తర్వాత వాళ్ళ ఆయనకి వాళ్ళకి కూడా దండం పెట్టమని చెప్పాం అనమాట. ఆల్రెడీ పెట్టాను అన్నది, అయినా కూడా మేము ఎవరిని చూడలేదు, నువ్వు ఇప్పుడు మా అందరి ఎదురుగా పెట్టాలి అని చెప్పి తనైతే ఆట పట్టించి మొత్తానికి ఎట్లా అయితేనేమండి పెట్టించామన్నమాట. అదే అక్కడ వాళ్ళిద్దరు కూడా నవ్వుకుంటున్నారనమాట. ఆల్రెడీ అయిపోయింది దానికి మళ్ళీ మాతో బలవంతంగా పెట్టిస్తున్నారని చెప్పి ఇద్దరు నవ్వుకుంటున్నారు. తర్వాత ఇదిగోనండి భోజనానికి అయితే అందరం కూడా కూర్చుని గోవిందా గోవిందా అని ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని గోవిందనామస్మరణ చేసి భోజనాలు అయితే కానిచ్చేసామన్నమాట. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అయితే ఇలా భోజనాలు మేమందరం కూడా ప్రారంభించే ముందు పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకేమో ఇలాగ ఆకులో మేము తినే ముందే వాళ్ళకి ఒక మాకు ఏదైతే ఆకులో పెట్టాలనిపిస్తుందో మేము అది అయితే పెట్టాలన్నమాట తనకి. అది తన నైవే స్వీ ప్రసాదంగా స్వీకరిస్తుంది అనమాట వాళ్ళ పూజ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరేను. తర్వాత భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఎదుగోనంటే అందరం కలిసి సరదాగా కాసేపు అలా ఫోటోలు అవి తీసుకుని కాసేపు కాలక్షేపం అయితే చేసామన్నమాట, కబుర్లు అవి చెప్పుకొని. ఇదేనండి ఈరోజు బ్లాగ్ అయితేను. వాళ్ళ ఆయన చూసారా వెనకాల ఎలా కొమ్ములు అవన్నీ పెడుతున్నాడో, మాకు సరదాగా గడిచిందండి ఈరోజు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.